ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam TV. నేను మీ పవన్ పేస్వాడ. ప్రస్తుతం కొంతమంది పాకిస్తాన్తో యుద్ధం అవసరం లేదంటున్నారు. కేవలం పహల్గామ్ దాడికి పాల్పడిన వాళ్ళని మాత్రం చంపితే చాలట. అలాగే ఉగ్రవాదులపై స్ట్రైక్ చేస్తే చాలని మరికొంతమంది అంటున్నారు. ఇప్పటికే కొంత కాశ్మీర్ను కోల్పోయాము, ఇలానే వదిలేస్తే కొన్నేళ్లకు కాశ్మీర్ను పాక్ ఆక్రమించేస్తోంది అని కొంతమంది. అలా మన కాశ్మీర్ పాకిస్తాన్ చేజిక్కించుకుంటే ఏమవుతుందో తెలుసా? కాశ్మీర్ను కోల్పోతే భారత్కు చాలా అంటే చాలా ప్రమాదం. చాలా రకాల నష్టాలను చవి చూడాల్సి వస్తుంది. వాటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. మొదటగా స్ట్రాటజిక్ ఇంపాక్ట్. కాశ్మీర్ అంటే జస్ట్ ల్యాండ్ మాత్రమే కాదు, ఇండియా యొక్క నార్థర్న్ బార్డర్ సెక్యూరిటీకి గేట్వే. ఇది పాకిస్తాన్ చైనాతో బార్డర్ను షేర్ చేస్తుంది. కాశ్మీర్ పాక్ చేతిలోకి వెళ్తే పాకిస్తాన్ లద్దాఖ్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్లతో డైరెక్ట్ బార్డర్ పొందుతుంది. ఇది ఇండియా డిఫెన్స్ను వీక్ చేసే ప్రమాదం ఉంది. అదీ కాకుండా చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ ఇప్పటికే పీఓకే ద్వారా పాక్ చైనా కనెక్టివిటీని స్ట్రాంగ్ చేస్తోంది. చైనా అక్సై చిన్, లద్దాఖ్ బార్డర్లో మరింత అగ్రెసివ్గా మూవ్ చేయవచ్చు. ఇది భారత్కు చాలా ప్రమాదం. ఇక రెండోది economic loss. Kashmir tourism India ఎకానమీకి big contributor. 2024లో 3.5 million టూరిస్టులు కాశ్మీర్ను విజిట్ చేశారు. లోకల్ ఎకానమీకి బిలియన్స్ రూపాయలు జనరేట్ చేశారు. పహల్గామ్ అటాక్ తర్వాత 80% మంది టూరిస్ట్ బుకింగ్స్ క్యాన్సిల్ అయ్యాయి. ఇది ఇప్పటికే ఇండస్ట్రీని షేక్ చేసింది. కాశ్మీర్ పాక్ కంట్రోల్కి వెళ్ళిందంటే ఈ టూరిజం రెవెన్యూ పూర్తిగా లాస్ అవుతుంది. అంతేకాదు, కాశ్మీర్లోని hydro power projects Bharat energy సెక్యూరిటీకి చాలా కీలకమైనవి. ఇవి పాక్ చేతిలోకి వెళ్తే ఎనర్జీ సప్లై డిస్టర్బ్ అవుతుంది. దీనివల్ల ఉత్తర భారతదేశంలో పవర్ క్రైసిస్ వచ్చే ఛాన్స్ ఉంది. సింధు నది ఒప్పందం సస్పెన్షన్ ఇప్పటికే పాక్ను వాటర్ క్రైసిస్ ఫియర్లోకి నెట్టింది. కానీ కాశ్మీర్ లాస్ అయితే భారత్ కూడా వాటర్ రిసోర్స్పై కంట్రోల్ కోల్పోతుంది. అది అన్నింటికంటే చాలా ప్రమాదం. ఇక మూడవది social and political impact. Kashmir అంటే జస్ట్ టెరిటరీ కాదు, భారత్కు ఒక సెక్యులర్ ఐడెంటిటీ సింబల్. 1947 పార్టిషన్ తర్వాత కాశ్మీర్ భారత్తో కలిసిపోయింది. ఇప్పుడు కాశ్మీర్ పాక్ చేతిలోకి వెళ్ళిందంటే భారత్ నేషనల్ ప్రైడ్, సావర్నిటీకి భారీ దెబ్బ తగిలే అవకాశం ఉంది. ఇంటర్నల్గా ఇది పొలిటికల్ క్రైసిస్ క్రియేట్ చేయొచ్చు. ఇక నాలుగవది ఇంటర్నేషనల్ కాన్సిక్వెన్సెస్. కాశ్మీర్ పాక్ చేతులకు వెళ్తే భారత్ యొక్క గ్లోబల్ స్టాండింగ్ డౌన్ అయిపోతుంది.
భారత్ ప్రస్తుతం G20, quad లాంటి ప్లాట్ఫామ్స్లో గ్లోబల్ పవర్గా ఎమర్జ్ అవుతుంది. కానీ కాశ్మీర్ లాస్ట్ అయితే Bharat regional super power image damage అవుతుంది. ఇక పాకిస్తాన్, చైనా ఈ సిచ్యువేషన్ ఎక్స్ప్లాయిట్ చేసి యుఎన్, ఓఐసీ లాంటి ఫోరమ్స్లో ఇండియాపై నెగిటివ్ నెరేటివ్ పుష్ చేయొచ్చు. యుఎస్, రష్యా, ఫ్రాన్స్ లాంటి ఇండియా అలైస్ డీ ఎస్కలేషన్ను పుష్ చేస్తున్నాయి. కానీ కాశ్మీర్ లాస్ట్ అయితే వాళ్ళ సపోర్ట్ కూడా వీక్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు కొంతమంది సర్జికల్ స్ట్రైక్స్ చాలు అని ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు. 2016 ఉరి, 2019 బాలాకోట్ స్ట్రైక్స్ లాంటివి టెర్రరిస్ట్ క్యాంప్స్ను టార్గెట్ చేశాయి. ఇవి షార్ట్ టర్మ్ డిటరెన్స్ క్రియేట్ చేశాయి. కానీ ఈ strikes Pakistan sponsored terrorism root కారణాన్ని ఎలిమినేట్ చేయలేదు. లష్కర్ ఏ తోయిబా, జైష్ ఏ మహమ్మద్ లాంటి గ్రూప్స్ ఇప్పటికీ పీఓకేలో ఆపరేట్ చేస్తున్నాయి. ఇండియాలో అటాక్స్ ప్లాన్ చేస్తున్నాయి. టీఆర్ఎఫ్ లాంటి న్యూ గ్రూప్స్ కూడా ఎమర్జ్ అవుతున్నాయి. ఇవి డెమోగ్రాఫిక్ చేంజ్ లాంటి నెరేటివ్స్తో అటాక్స్ జస్టిఫై చేస్తున్నాయి. సర్జికల్ స్ట్రైక్స్ టెంపరరీ రిలీఫ్ ఇస్తాయి, కానీ పాకిస్తాన్ యొక్క టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను డిస్మాంటిల్ చేయడానికి broader strategy, diplomatic pressure, international sanctions, military deterrence కావాలి. లేకపోతే పాకిస్తాన్ కాశ్మీర్లో ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేస్తూనే ఉంటుంది. ఇక ఆక్రమణకు గ్రౌండ్ ప్రిపేర్ చేయనుంది. కాశ్మీర్ ఆక్రమణ అంటే జస్ట్ ఫిజికల్ టేక్ ఓవర్ మాత్రమే కాదు, ఇది భారత్ they integrity, security, economy, global image pi long term damage అన్నట్లే. 1947 నుంచి భారత్ కాశ్మీర్ను ప్రొటెక్ట్ చేస్తూ వస్తుంది. 1947, 1965, 1999లలో 3 వార్స్ ఫైట్ చేసింది. కానీ ఒక్కసారి కూడా పాక్ పై చేయి కాలేదు. ఇక ఫైనల్గా కాశ్మీర్ను పాకిస్తాన్ తీసుకుంటే Bharat security, economy, identity, global standing deal కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. సర్జికల్ స్ట్రైక్స్ టెంపరరీ సొల్యూషన్, కానీ పాకిస్తాన్ టెర్రరిస్ట్ నెట్వర్క్ను డిస్మాంటిల్ చేయడానికి స్ట్రాంగ్ మల్టీ డైమెన్షనల్ స్ట్రాటజీ కావాలి. కాశ్మీర్ అంటే ఇండియా యొక్క గుండె. దాన్ని ప్రొటెక్ట్ చేయటం జస్ట్ ఆప్షన్ మాత్రమే కాదు, నీడ్. 140 కోట్ల మంది ఇండియన్స్ యొక్క సెంటిమెంట్ కూడా అదే. కాశ్మీర్ మనది, మనదిగానే ఉంటుంది.